ఎవరు ఎవరు అని వివరమడిగే తను ఎవరని ప్రతిదోవా. చివరి వరకు మది తనను విడవకని అన్నది విన్నావా? అడుగుల్లో తడబాటు తన వల్లేనా? నడిచిందే ప్రతి చోటు తన గురుతేనా? తోడయ్యేనా? పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలుపులనిలా నిలపడమెలా, ఎదను దాటి ఎగిసెనేలా. ఏమైంది ఇలా పెంటక్క నమస్కారం చెప్పకుండా డైరెక్ట్ పాటతోనే మొదలు పెట్టింది అనుకుంటురా? ఈ పాట అయితే నాకు మస్తు నచ్చింది, ఇలా మస్తు అంటే మస్తు నచ్చింది. ఎనిమిది వసంతాలంట ఆ సినిమాల నుంచి అంటే ఈ పాట ఎంత బాగుందంటే అబ్బాబ్బా వింటుంటే వినాలనిపిస్తుంది. ఇలా మీలో ఎవరికైనా ఈ పాట ఇష్టం ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయరి. అట్లనే మీకు నచ్చిన పాట ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయరి. దాంట్లో ఏ పాటకైతే ఎక్కువ లైకులు వస్తాయో ఆ పాట రేపు మీ ముందుకు వాడతానులా. అట్లనే వీడియోని లైక్ కొట్టడము, వీడియోని హైప్ చేయడము అస్సలు మర్చిపోకుర్రి. ఇక నిన్న నేను చెప్పినందుకు ఏమో మస్తు హైప్ పాయింట్స్ అనేవి చాలా వచ్చినాయి. చాలా చాలా thanks. ఇలా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ మేకలు చల్లగుండా ఎన్నిసార్లు ఇక్కడ రానియకు నాయనా, ఇట్లకేని తోలుకపోకు అని ఆ గొర్రెలు మేస్తోనికి ఎన్నిసార్లు చెప్పినా గిట్ట వినిపించుకోకుండా ఇట్ల నుంచే తీసుకుపోతాడు. అగో చూడు, ఇంటి ముందట ఆకిలి ఊపినట్టే ఉంది. ఆ గొద్దెలు గొద్దెలు అన్ని ఎరిగిపోయినాయి, చెట్లన్నీ నాశనం పట్టిస్తున్నాయి. ఉష ఉష అంటే అవి పోవు పాడుగావు, అవిటికి ఇట్లా మందం బలిసినట్టు అయినాయి అవి. ఏడింటైనా మాట.
ఓ నాయనమ్మ, ఎవరినో తిడుతున్నావు?
ఆగ గొర్రెలను కాస్తోని తిడుతున్నా పిల్లగా. అయ్యో అడుగుదామని మర్చిపోయినా, టయానికి వచ్చిన జరుండు జరుండు. ఆ మా అరటి చెట్టుకు పెద్ద అరటి కోలుండే మొన్ననంట నువ్వు మీ తమ్ముడు ఇంకా మీ చిన్నమ్మ కొడుకు ముగ్గురు వచ్చి అంట అరటి గోల గోలకి తెంపుకొని పోయిరంట కదా, ఈ మాట నిజమేనా చెప్పు?
హుయ్, మాకేం అవసరము మీ అరటి గోల తెంపుకొని పోతాందుకు? మా పొలం కాడ ఓ అమ్మ దునియాలున్నాయి అరటి చెట్లు. ఆ మా నాయన కొంటవరు కొంటవరు అని మేము ఉత్తగా ఇచ్చిపెట్టి వస్తున్నాం కోతులకు. మాకేం అవసరము నాయనమ్మ మీరు తీసుకుపోతందుకు?
ఏమో నాయన, ఇక మీ వాళ్ళందరు దొంగ పూకొల్లే, ఇక అసంటి పని మీకు వస్తది ఇట్లా. మొన్న మా ఇంటి వెనకాల మాడి చెట్లకు మాడి పనులు తెంపుతాను నువ్వు రాలే పిల్లగా, నాకు అసంటి పనులు ఏడొస్తాయి, మాకు లేకనా అని బాబు మాటలు మాట్లాడుతున్నావు. ఆ తెంపినట్టే ఉన్నావు, నాకు ఆలీలు చెప్పిర్రు ఆలీలు చెప్పిర్రు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నా.
ఎవరమ్మా నీకు చెప్పింది? బాగానే చెప్పిరు. ఎవరామె? ఆమె పేరు చెప్పు, ఆమె తిమ్మిరి తీసి వస్తా. ఎవరమ్మా నీకు మేమే తెంపినామని చెప్పింది?
అమ్మో పిల్లగాడికి ఇత్తత లేడు, చెప్పిన తిమ్మిరి తీస్తానంటుండే.
అమ్మో మస్తు హుషారైన పోరగా. ఏమనంటే మీ ఇంటి ముందరకు వచ్చే పంచాలు పెట్టుకున్నాం అనుకున్నా గానీ మీ అమ్మ ముందే గయ్యాల్ది, ఎందుకు వచ్చిన బాధ అని చప్పుడు దాకుంటా ఊకున్నా. అవు గాని ఇక నల్ల కవర్లేమో పట్టుకొని పోతున్నావు, తుంకలా ఏంది?
ఆ మా అమ్మ చికెన్ పట్టుకొని రమ్మన్నది, చికెన్ తీసుకొని పోతున్నా. అయినా నీకెందుకు, మేమేం తీసుకొని పోతే?
ఓ అమ్మో సిగ్గులేదురా పిల్లగా మీకు, ఇంట్లో వినాయకుని పెట్టుకురంట, అప్పుడే కౌసు కూర అనుకుంటున్నాము తీసుకొని పోతున్నానంటావు. ఆ నిమజ్జనం చేసినాక వండుకోవాలిరా, మీ అమ్మకైతే ఉబ్బే ఆగదు, ఏమైనా కౌసు మీదనే ఉంటది దాని పానం అంతా. ఆ 2 రోజులు అయితే నిమజ్జనం చేసేస్తారు. ఆ వినాయకుడు పోయినాక వండుకొని తింటే కాదా, ఏం తప్పిపోయిందిరా పోరగా, ఎగబడుతుర్రు కూరకు.
ఆ ఏం కాదు, మా అమ్మ దేవుని రూమ్ లో పెట్టింది వినాయకుడిని. ఏమైతుంది, మేము ఆ రూమ్ లో కోము, ఇవాళ ఒక్క రోజు తింటున్నాం కదా, ఇక రేపటి వరకు ఆ రూమ్ లో కోము. రేపటి నుంచి స్నానం గిట్లా చేసుకొని పూజ గిట్లా చేసుకొని అప్పుడు పోతాం లోపలికి. ఏమైతుంది, ఆయన మేము ఏమన్నా వండుకుంటాం, ఏమన్నా వేసుకుంటాం, నీకెందుకు ముసల్దానా?
ఆ చేసి చెప్తుంటే ఈనడేమే పోరగాడు, అట్లా మంచిది కాదురా పిల్లగా, చెప్తే ఈను. ఆ మీ అమ్మకంటే తెలివి లేదు, తెలివి తప్పింది, దానికి ఏమెరక, ఇది తింటే ఏమైతుంది అది తింటే ఏమైతుంది అని దానికి ఏమెరక గాని ఇంట్లో దేవుని పెట్టుకొని గట్ల గట్ల తినొద్దురా పోరగా. ఇప్పుడు కౌసు కూర వంతవా వాసన వారదా దేవునికి? ఆ నీ కడుపులోనే ఉంటదా, నువ్వు ఇంట్లోనే ఉంటావా, దేవుడు ఇంట్లోనే ఉంటాడు. ఆ మీ అమ్మకి సిగ్గు లేదా, నీకు సిగ్గు లేదా? సరే నువ్వంటే చిన్న పోరగానికి, మీ అమ్మకి ఏమట్టుకన లేదా? ఇక మీ నాయన అంటే ఇక ఏమైనా దేవుని భక్తుడే, ఇక దేవుణ్ణి నమ్ముకొని ఉంటాడు, ఇక మీ నాయన పట్టించుకోరు మీరు. మరి మీరన్నా నమ్ముకొని దేవుని పెట్టుకున్నప్పుడు మంచిగా శుద్ధితో ఉంటే కాదా?
ఓ పెంటక్క, ఏం చేస్తున్నావు?
ఏం లేదు చెల్లె, ఏం చేస్తలేను, ఏముంది చేస్తాను, ఎక్కడ పని బాట లేకుండా బయట నిలబడ్డా. ఈ పోరగాడు చికెన్ పట్టుకొని పోతుండంట, వీళ్ళ ఇంట్లో వినాయకుడు పెట్టుకోరు అని అందరూ అంటుంటే మరి గణపతిని ఇంట్లో పెట్టుకొని కౌసు కూర ఎట్లా తింటారే సిగ్గు లేకుండా? కూర అంటే కోసుకుంటదేమ్మా దీని తల్లి. ఆ పిల్లగానికంటే సిగ్గు లేదేమో, ఏ తెలివి లేక అడిగిందేమో, ఆ తప్పై అడిగిందేమో, మా తల్లి కన్నా తెలియదా ఇంట్లో దేవుని పెట్టుకొని ఎట్లా కౌసు వండుకొని తింటాము అని ఇంత తెలివి లేకుంటే ఎట్లుండొచ్చు? అది తిందంటే బండి కడుతుందేమ్మా అది.
అమ్మో వాళ్ళకి చెప్పేంత మనకేడుంది అక్క సీను, అలా మామూలు కాదు ఏమనుకుంటున్నావు? ఇప్పుడు నిన్న నేను ఎందుకో అలా సాయమల్ల పోయి కూర్చున్నా. ఏం చేస్తారు చెల్లి అంటే ఏం చేస్తలేను అక్క అంటే గిత్త కూర వేయరాదంటే చింతపంతకు నూరినాక కూరగాయలు లేక చికెన్ మటన్ తినక 4-5 రోజులు అవుతుంది. ఇక వినాయకుని పెట్టుకున్నప్పటి సంది ఏడా కౌసు కూర తెచ్చుకుంటలేము, మీ మరిది తేవద్దంటే తేవద్దని ఇక తేనిస్తలేడు. ఇక మాకేమో చికెన్ మీదనే గుంజుతుంది, చికెన్ తింటే 2 బుక్కలు ఎక్కువ తింటాం అక్క. ఆ ఇక పానం ఎట్లున్నా సరే 2 బుక్కలు ఎక్కువ పోతుంది అని అట్లా అంటుంది అక్క. ఇక నేను ఏం అనలేదు దాన్ని, దేవుడు నాకు ఎట్లా వండుకుంటారు ఏం కథని ఏం అనలేదు అక్క. ఆడికి లేచి వచ్చిన ఆ దాని పానం అంతా కౌసులోనే ఉంటది. ఇక అందుకే పోరని మీద ఎత్తేసి తెమ్మన్నట్టుంది, అందుకే తీసుకొని పోతుంది పిల్లగాడు. వారి పిల్లగా చికెన్ ఆ మటన్ ఆ పిల్లగా అది కవర్లా ఇంత తీసుకుపోతున్నా బాగానే. ఎవరెవరికి అయ్యా ఉన్నదే మీరు ముగ్గురు, మీ నాయనమ్మను ఎలగొట్టిరు బయటికి, మీ చిన్నమ్మడింటికి ఎలగొట్టిరు. ఉన్నదే మీ తల్లి ముగ్గురాయే, మీ తండ్రి తిననే తినడాయే, ఆ దేవుని భక్తుడాయే మీ తండ్రి. ఇక నువ్వు మీ అమ్మకి గంట కిలో కూర అవసరమా పోరగా?
అయినా మీకెందుకు, నేనేది తీసుకోపోతే మీకెందుకు? ఆ ముసల్దేమో నన్ను ఆపి ఏమేం తీసుకోతున్నావు నీకు అవసరమని ఆ ముసల్ది అంటది. నువ్వేమో మీ అమ్మ మంచిది కాదు, మీ అమ్మకు కౌసు అంటే ఇష్టం, అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం అని నీ నోటికి ఎంత వస్తే అంతనే మాట్లాడుతున్నావు ముసల్దానా. నీకెందుకు, మేము ఏమన్నా వండుకుంటాం, ఏమన్నా తింటాం. పో.
ఓరి పిల్లగా, చెప్పేది ఇండ్రా నాయన, మేము నీ మంచి గురించే చెప్తున్నాము. ఇప్పుడు ఎటు కాకుండా నువ్వు తీసుకుపోయి వండమని ఇచ్చినావనుకో మీ అమ్మకు, ఆ కౌసు వాసన అంతా ఇల్లంతా జొర్రుతది. అప్పుడు దేవునికి గసంటి వాసన పడదాయే. నీ బతుకు ఆగమైతే పిల్లగా, ఏదైనా శాపం పెడతాడు దేవుడు. అక్కడ పడే కూరను.
ఆ, నేను పడేయను పో. అరే పడేరా పిల్లగా, నీ మంచి గురించే చెప్తున్నాం కదా. పిల్లగాడు చెప్తే వినడేమే. ఇప్పుడు నువ్వు పోయి మీ అమ్మకి ఇచ్చినావనుకో, ఎట్టి కాకుండా వండి పెడుతుంది, నిమ్మలంగా తింటారు. గాని మళ్ళీ దేవుడు ఏమైనా శాపం పెట్టిండు అనుకో, మళ్ళీ మళ్ళీ పోదురా పిల్లగా, పడేయి, నా మాటిను. ఆ, మా అమ్మ ఏమంటది, ఎందుకు పడేసినావు రా, ఆళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అని నన్ను తిట్టనే తిడుతుంది, కొట్టనే కొడుతుంది. మీరు చెప్తే నేను ఎందుకు పడేస్తా? అరే పోరడు చెప్తే మచ్చం ఇంటలేడేమే. పడేరా పోరగా, కుక్కొచ్చి పీక్కొని తిన్నది అని చెప్తే ఏమైతుందిరా? ఏదో ఒకటి సాకు చెప్పుదువు గాని పడేయ్.
వినాయకుడిని నిమజ్జనం చేసినాక తెచ్చుకుందువురా పోరగా. ఓయమ్మ, ఊపు బాగుతలేదేమో పిల్లగానికో, తల్లి కావుతలేదు, కొడుకు కావుతలేదు. ఎన్నడు తినని ముఖాలు ఉన్నట్టే ఇవి.
సరే తీ, ఇక మా అమ్మకి ఏదో ఒకటి చెప్పి పారేసి వస్తా. జూ, జూ, జూ. దా, దా, దా. ఓ చికెన్, చికెన్ తిందురా. Zoo, zoo, zoo.
ఓయమ్మ, పోరడు ముఖం అంత ఇంతలా పెట్టుకొని చెంపకు చేతి పెట్టుకొని పోతుండు చెల్లె. మరి ఇవాళ అమ్మకి ఏమని చెప్తాడో ఏం కథనో, పుసుక్కున మన పేరు చెప్పి వాళ్ళే పడేయమంటే పడేసినాను అన్నది అనుకో, ఇక ఉన్నదే నిమ్మ దాంతో లొల్లి పంచాయతీలు అదేడ పెట్టుకుంటాం చెల్లె మనము? అది ముందే గయ్యాలి, మంచిది కాదే తల్లి.
ఆ, చెప్తే చెప్పుకొని తీ అక్క, గాదానికి ఎందుకు భయపడుతున్నావు? మరి దేవుడు ఉంటే మంచిది కాదమ్మా, మీకు మంచిది కాదు, ఊర్లో ఉన్న వాళ్ళకి ఇట్లా మంచిది కాదని చెప్పుదాం తీయి. ఏమైతుంది అక్క?
ఆగు చెల్లె, జరుండు, ఎవరో ఫోన్ చేస్తుర్రు. ఆ, హలో, ఎవరు? ఆ, నేనక్క, సరితను. ఆ, సరిత, నువ్వా, నువ్వారా? ఆ, చెప్పు చెల్లె, ఏమైంది? ఆ, ఏం లేదక్క, ఇక మా అత్త గిట్ల పట్నం పోయిర్రు, నేను చూసినాను అన్నావు కదా, ఎంతసేపు అవుతుంది అక్క మీ ఇంటి ముందరికించి పోయి? నీకంటే ఒక అర్ధ గంటనో 20 నిమిషాల ముందు అవుతుంది చెల్లె, అప్పుడే గిట్ల పోయిర్రు, జరసేపటికి నువ్వు వస్తూనే ఉన్నావు, ఎందుకురా, ఏమైంది? ఆ, ఏం కాలేదక్క, ఇక నేను బస్ స్టాప్ దగ్గరలో ఉన్నా, మళ్ళీ బస్ స్టాప్ కాడ నన్ను ఇట్లా చూసిరనుకో, ఆ, మేము రమ్మంటే రాకపోతే నీ ఇష్టం చొప్పున ఏడుకోపోతున్నావు అని గట్లా గొలుగుతారక్క. అందుకే ఎప్పుడు పోయిర్రు, ఎంతసేపు అవుతుంది పోయి, మరి బస్సు ఎక్కి పోవచ్చునా, బస్ స్టాప్ లోనే ఉండొచ్చునా అని అడుగుతున్నక్క. అరే గట్లనా, గట్లనా చెల్లె, గదే నీకంటే జరసేపు ముందు పోయిర్రా, మరి పోయిర్రో ఉన్నారో నాకు తెలియదు, మరి చూడరా, సాటుగా నిలబడి చూడు, ఏముంటేనేమో వాళ్ళు ఎక్కినాక వేరే బస్ ఎక్కుదువు గాని. ఆ, గదే అక్క, ఇగో జర ఒక మాట మాట్లాడతా అక్క, జర కాదనకుంటా జర సమాధానం ఇయ్యి. ఆ, చెప్పు చెల్లె, ఏమైంది? చెప్పు చెప్పు.
జరా 2000 అవసరం ఉన్నాయి అక్క, అర్జెంటు అప్పియరాదు, నాకు జీతం పడ్డాక ఇస్తా గాని. ఏడ చెల్లె, నా దగ్గర 2000 ఉంటాయి, 2000 ఉండే మనిషి లెక్క కనిపిస్తున్నాను చెల్లె నేను. నా పరిస్థితి బాగాలేక నేనే ఆగం బతుకులున్నదా, ఎక్కడ కూలి దొరకక ఆగమాగం అవుతుంటే నువ్వు 2000 ఈ అక్క అని అడుగుతున్నావు. ఇక లేవంటే సిగ్గుపోతట్టుంది కానీ ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా చెల్లె, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. లేకనే నా బాధ తక్లీఫ్ కాదు తక్లీఫ్ కాదు. ఆ బక్కమ్మకు ఫోన్ చేసి ఒకటే పని అడుగుతున్నా, ఒక 10,000 అప్పియరా చెల్లె, చేతి ఒక్క రూపాయి లేదంటే ఆ పోరే నాకే అవసరం ఉంది అక్క, నేను ఇయ్యనా నా పోరే అంటుంది. నా దగ్గర లేవు చెల్లె, జర ఏమనుకోకు, ఉంటే ఇస్తుండేరా, నువ్వు అడగక అడగక అడిగిన వెన్నడ అడగకపోతేవి, ఇక అడిగితే నేను ఇయ్యకపోదునారా? లేవు మమ్మీ. అట్లనా, ఇంకా బక్కమ్మ నన్ను అడగరాదక్క? చెప్తున్నా కదరా, బక్కమ్మని అడిగితే బక్కమ్మని నన్ను ఉల్టా అడుగుతుంది. నా దగ్గర లేవక్క, నేను నిన్ను అడుగుదాం అనుకున్నా నాది అంటుంది. ఎవరి దగ్గర లేవురా, అందరి పరిస్థితులు గట్లనే ఉన్నాయి, పని పాట లేక ఉత్తగానే ఉలాం బంతులు ఇంట్లో అందరూ. ఇంకా నువ్వన్న రోజు డుమ్మ కొట్టకుండా ఒక్కరోజు నాగలి పోకుండా రోజు పోతున్నావు. ఆ నీకన్నా నీ చేతిలో నేను పైసలు ఉండాలి, మా దగ్గర ఇక్కడ అమ్మ ఇంట్లో వంతుల దగ్గర. ఆ సరే సరే అక్క, ఇక లేవని అంటున్నావు కదా, సరే తీ మరి. ఓ ఎవరితో చెప్పకక్క, ఎవరితో ನನకు మన ఊర్లో గిట్ల గిట్ల అడిగిందంటే ఇక మా అత్త దాకా పోయిందనుకో ఆ ముచ్చట, ఆమెకి ఏం అవసరమని 2000 మందిని అడుగుతుంది అని గట్లా పంచాయతీ పెట్టుకుంటారు అక్క. అందుకే నువ్వు ఎవరితో అనకు, ఇక నిన్ను అడిగినా కదా నీ దగ్గరనే ఉంచుకో ఆ మాట, ఎవరితో ఇట్లా అనకు. ఓ అమ్మో, ఎవరితో అంటదుకు నాకేం బాధనే, ఎవరితో అడగను, ఎవరికి చెప్పను. ఆ నేను ఎందుకు చెప్తా చెల్లె, ఎట్లా కనిపిస్తున్నా నీకు? ఓ అమ్మో, ఏడిన ముచ్చట అన్నే మర్చిపోతా చెల్లె నేను, అందరి లెక్క కాదు. సరే తీ, ఎవరితో అనను కానీ సరే చెల్లె మరి ఇక నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తతి. పాపం ఎంత బాధపడుతున్నావో నిమ్మ. ఇక బాధ ఏం పడతలేను కానీ ఉంటే నువ్వు గిట్ల ఇవ్వకపోతే అక్క, దాచి పెట్టుకొని ఏం చేస్తావు గానీ. సరే సరే తీ అక్క, మరి మంచిది. ఆ సరే అమ్మ మంచిది మరి.
ఏమైంది అక్క, గా సరితతోనే మాట్లాడినావా ఇంతసేపు? ఆమెనేనా మీ చుట్టాలా ఎవరన్నా?
అదేనమ్మా, ఇక సరే తన చుట్టాలు మాకు ఇంకొకటి ఉంది అది తప్ప గాని ఆ సిగ్గు తప్పింది. ఆ ఇంట్లో ఏదో ఒక సాకు చెప్పి ఆ నెంబడి పట్నం పోయింది సినిమాకి షికార్లకు తిరుగుతందుకు. ఇక ఆ చేత పైసలు లేనట్టున్నాయి, ఇక దీని దగ్గర ఇట్లా లేనట్టున్నాయి, అందుకే నన్ను అప్పు అడుగుదామని ఫోన్ చేసినట్టుంది. అమ్మో దాని కథలు చూసినావు చెల్లె, ఇక దానికి బక్రగాల మనమే దొరికినమా, మనకే వేసేందుకు అడగాలి, అది సిగ్గు తప్పింది. ఏమనంటే కష్టం ఉంది. అమ్మో దాని దగ్గర ఉన్న తెలివి, దాని దగ్గర ఉన్న కథలు ఎవరి దగ్గర లేవు చెల్లె. ఇక మెల్లగా అంటుంది మా అత్తతో ఇట్లా అనకక్క, ఎవరితో నాకు పైసలు అడిగినాని అని అంటుంది. నేనన్నా నా దగ్గర ఎక్కడ చెల్లె, కూలిపోక ఉత్తగానే ఉలాం బంతునమాయే, నీ దగ్గరనే ఉంటే రాదు, నువ్వన్న నాగగొట్టకుట్ట పనికి పోతున్నావు, నెల జీతం ఎత్తుతున్నావు, మా కూలి దొరికితేనే కూలి అంటే నా దగ్గర లేవక్క లేకనే అడిగినా సరే తీ మరి అని పెట్టేసింది చెల్లె. ఆ ఇక ఆ దగ్గర లేనట్టు ఇది పెట్టుకుందామని అడిగినట్టుంది. అమ్మో అని తెలివి చూసినావు, పట్నం అంతా తిరిగి ఎన్నడొస్తారో ఏమో.
ఆ లేవని చెప్పే మంచి పని చేసినావు తీయక్క. అమ్మో దానికి ఇచ్చినవనుకో ఇక దాని అత్తకు తెలియాలి నువ్వు పైసలు సాయం చేస్తున్నావని. ఇకప్పుడు వాళ్ళ అత్త వచ్చి మీ ఇంటి ముందరనే పంచాలంటే పంచాయతీ పెడితే రచ్చబండ కాడికి పిలుస్తుంది. దాని అత్త ముందే మంచిది కాదు, మంచి పని చేసినావు తీ అక్క లేవని చెప్పి. ఇక ఉన్నాయంటే ఎటు కాకుండా అటు కాకుండా పంచాదే అవ్వు. ఆఖరికి అది ఇయ్యకపోవు నీకు తెచ్చి, ఇక నువ్వు అడిగితే పంచాదవ్వు, ఎట్లయినా పంచాదవ్వక్క.
సరిత, నేను లోపలికి రావాలా? నువ్వు ఒకదానివే పోయి మాట్లాడతావా డాక్టర్తోని?
ఆ ఏమొద్దు ఏమొద్దు పో, నేనే మాట్లాడతా పో, నువ్వు బయట నిలబడిపో, నేను వస్తా గాని.
ఆ సరే సరే, మంచిది. మంచిగా అన్ని చెప్పు, అన్ని ఇందాలు ఏమేమి అవుతున్నాయి, ఏమేమి గోళీలు వాడినావు అన్ని చెప్పు డాక్టర్కు వివరంగా తెలుస్తుంది.
నమస్తే డాక్టరు.
ఆ చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు, ఏమైంది నీకు?
నా పేరు సరిత డాక్టరు. ఇక పెళ్ళయి 3 సంవత్సరాలు వెళ్ళి 4 పడుతున్నాయి, 4 పడుస్తున్నాయి. ఏ పిల్లలు లేరు, జల్లలు లేరు, మస్తు బాధ అవుతుంది డాక్టరు. నాకేమైనా రోగం ఉందా ఏముంది? ఆ మనిషిని మంచిగా ఉన్న చూస్తాను కానీ నాకు ఏం రోగం ఉందో తెలుస్తలేదు డాక్టరు. మరి ఎందుకైతే లేదో జర మందులు రాసి డాక్టరు. ఎన్ని ఇందాలు చూపించుకున్నా, 2 దవాఖానలు తిరిగినా, ఆ మస్తు గోళీలు మందులు వాడి వాడి గిట్లా అయింది డాక్టర్. పానం ఒక్కొక్కసారి పని చేస్తుంటే శాతం అయితే లేదు, కళ్ళలో తిరిగినట్టు అవుతుంది. మరి ఎందువల్ల ఇట్లా అవుతుంది, పిల్లలు ఎందుకు అయితలేరు జర చూసి ఎప్పుడు డాక్టర్. పిల్లలు అయితే చేయట్టు వాడి పిల్లలు అయ్యేటట్టు చేయి డాక్టర్ నువ్వు.
ఇక పిల్లలు అయితట్టు చేయి అయితట్టు చేయి అంటే నా చేతిలో ఏముంటదమ్మా. సరే సరే గానీ మీ ఆయన వచ్చిండు కదా, ఆయన రమ్మనుకో లోపలికి, ఇద్దరిని కూర్చోబెట్టి చెప్తేనే అప్పుడు ఇద్దరికి తెలుస్తుంది, ఇద్దరికి అర్థం అయ్యేటట్టు చెప్పాలమ్మా. ఇక మీ ఆయన తాగుతాడా?
ఆ ఏం తాగడు, మామూలుగా తాగుతాడు కానీ మా ఆయన రాలే డాక్టర్, ఇంటికానే ఉండు, నేను ఒక్కదాన్నే వచ్చిన.
అరే గింతసేపే కదనమ్మా గడ మాట్లాడుతీవి, ఆయన నీ మొగడు కాదా? ఆ భుజాలు భుజాలు ఆనించుకొని మాట్లాడుతున్నావు, నా మొగడు బట్టి రాలే నేను, మా మొగడు ఇంటికానే ఉండాలి అంటున్నావు. ఎవరమ్మా మరి ఆయన?
ఆ మా ఇంటికాడ ఉంటాడు డాక్టరు. ఓ అమ్మకి అట్లా మాట్లాడుతావు డాక్టర్ నువ్వు. మా ఆయన రాలేదు ఇంటికాడనే ఉండు అని చెప్తున్నా కదా, నాకు ఒక్కదానికి ఇయ్యరాదు మందులు. ఆయన ఉంటే ఏం చేస్తావు? ఆయన తాగుడు ఎట్లా మానడు, ఇక ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఉంటాడు కానీ నాకు అయితట్టు మందులు ఈ డాక్టర్ జరానికి పుణ్యం ఉంటది కానీ.
అరే మీరు ఎట్లా అంటే అట్లనే చేయాలా అమ్మా, మాకు తెలుస్తుంది ఎట్లా చేస్తే ఎట్లా అవుతుంది అని మాకు ఎరకనే అన్ని. అందుకే మీ ఆయనను రమ్మనుకో, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితేనే తెలుస్తుంది నీ బాధ ఆయనకు, ఆయన బాధ నీకు తెలుస్తుంది అని అంటే మా ఆయనతో రాలే నేను, మా ఆయన ఇంటికాడుండు అని అంటున్నావు. మరి నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా నాకు అర్థమైతే లేదు. ఇక సూచనలు అందరూ ఆడ ఓపిక ఆడ సూచనలు అందరూ పెళ్ళ మొగడేమో అమ్మ జోరుగా మాట్లాడుకున్నా అందరు అనుకుంటుర్రు. ఆ నేను చూస్తే నాకు అట్లనే అనిపించింది, నువ్వేందమ్మా నా మొగంతో రాలేదు అని అంటున్నావు. ఆ ఎవడైనా పిల్లలు కాకుంటే పెళ్ళ మొగడు కలిసే వస్తారు, నువ్వు ఎవరినో తీసుకొచ్చినావు, నువ్వు ఏం మనిషివమ్మా?
ఏమో పో డాక్టరు, ఇక నువ్వు చూస్తావా చూడవా చెప్పు, వేరే దవాఖాన పోయి చూపించుకోనా? ఆ నేను చూపించుకుందామని వస్తే నీ మొగడు ఏడి, మొగడు కాకపోతే ఎవరేమంటే వచ్చినావంటే అవన్నీ నీకు అవసరమా డాక్టరు? ఏమనంటే కష్టం కానీ చదువుకున్న ఆయన చదువుకునే తీరే మాట్లాడు, చదువుకున్న తీరే ఉండు. ఆ ఎందుకయ్యా నీకు అవన్నీ? సపదార్థ చూడరాదు, నాకు ఎందుకు పిల్లలు అయితే లేరు?
ఓ అమ్మో, గిన్ని రోజుల సంది చూస్తున్నా గాని ఎవ్వరు ఆ అత్తనో మామనో అమ్మనో నాయననో తీసుకొని వస్తారు, లేకపోతే మొగన్నో తీసుకొని వస్తారు దవాఖానకు. గాని నువ్వేందమ్మా ఎవనెంబటో వచ్చినావు మొట్టమొదలు దవాఖానకి, ఆయనకి ఏం అనిపిస్తలేదారా?
అయ్యో నీ కథ బాగుంది డాక్టర్. నేను ఎవరిని ఇంట పెట్టుకొస్తే నీకెందుకు? నాకు రోగం వచ్చింది, ఆ రోగం తగ్గట్టు నొప్పి తగ్గట్టు మందులు ఇచ్చి పంపిగా అంతే నీ పని. ఇచ్చులు కచ్చకాయలు ఎందుకు అడుగుతావు డాక్టర్ నువ్వు? ఎప్పుడు వచ్చినా ఇదే సోది పెడతావు. ఆ
అరే సరే తీయమ్మా, ఆడ వండుకో, ఏ చెక్ చేస్తా కానీ స్కానింగ్ తీస్తా, లేకపోతే బయట చేయించుకుంటావా? ఈడైతే 2,500 తీసుకుంటా, ఇక బయట చేయించుకుంటే 1300 1400 అట్లా తీసుకుంటారు. మరి నీ ఇష్టం అమ్మ, స్కానింగ్ తీయించుకొని నా దగ్గర వస్తే అప్పుడు మందులు రాసిస్తా నేను.
ఓయమ్మో, నా కడుపులో పిల్ల లేకపోయా ఎవరు లేకపోయా స్కానింగ్ తీపి అని అంటావు డాక్టర్ నువ్వు.
అరే పిల్లు ఉంటేనే స్కానింగ్ తీయరమ్మా, లోపల ఏమైనా అయిందా ఏం కథ, నీకు నడుములు గుంజుతున్నాయి అంటున్నావు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో పిల్లలు అయితే లేరు అని అంటున్నావు. ఇవన్నిటికీ పరిష్కారం ఏదో ఆయన ఉంటది, ఆ రోగం గుర్తు పట్టాలి కదా, అందుకే స్కానింగ్ తీపిస్తారామా అంటే నువ్వు స్కానింగ్ ఎందుకు నాకేమైంది అని అంటావు. మరి నీకు తెలుసా నాకు తెలుసా అమ్మా? అసలు ఇంత దూరం దవాఖానకి ఎందుకు వచ్చినావు? నీకు తెలిసిన మందులు వేసుకొని తిని పండుకోవచ్చు కదా, పిల్లలు అవుతుండే దబ్బున.
అరే గట్లంటావు డాక్టరు, ఎంత నోటికొస్తే అంతే మాట్లాడతావు నువ్వు.
ఆగమ్మా, జరుండు జరుండు, పెన్ను బుక్కు ఆనే టేబుల్ మీద మర్చిపోయి వచ్చిన, తీసుకొని వస్తాగు.
ఈ బోడగుండోడు ఇవన్నీ ఎందుకంట ఇచ్చులు కచ్చకాయలు అన్ని అడుచుకుంటుండు. ఆ నేను ఎవరంటేస్తే ఈయనకెందుకంట, ఎవరితో వచ్చినావమ్మని మొగంతో కాకుంటే అని అన్ని అడుచుకుంటుండు. ఈయనకి ఇంత సోయలేదు, ఆని పని మీద ఆనికే సోయలేదు, బుక్కు పెన్ను దగ్గర పెట్టుకోడా డాక్టర్ అయినప్పుడు ఏనో ఎత్తేసి వచ్చినట్టుండు. అయ్యో మర్చిపోయినమ్మా అని కథలు పడుతుండు. ఆ ఏందే సక్కలేదు అని మంది ముచ్చట్లు కావాలంట నీ బోడగుండు మొఖంలో చెప్పు. ఆగో ఎవర్రా ఒకటే ఫోన్లకు తలిగిరు, ఎవరు ఫోన్ చేస్తారు ఈ టైంలా? హలో, ఆ ఏమైంది గీడికే ఫోన్ చేస్తావేంది? ఆ ఒక్క నిమిషం అవుతుందని లోపలికి వచ్చి ఎందుకు ఏమైంది ఫోన్ చేస్తున్నావు?
అరే మీ అత్త మీ ఆడపిల్లని తీసుకొని వచ్చిందమ్మా ఇదే దవాఖానకు. నేను బయట నిలబడ్డాయి వాళ్ళని చూసి ఆటో సాటుకు పోయి దాసుకున్నా. ఆ కోటి దవాఖానకు పోయిరు కోటి దవాఖానకు పోయిరు అని పలికితివి కదనే, గీ దవాఖానకు వచ్చిర్రు కదా.
ఓసిని పాడుగాను అంతేనా? నేను ఎప్పటి సందో మొత్తుకుంటున్నా, ఇలా ఆదివారము సర్కారు దవాఖాన బంద్ ఉంటట్టాయి ఇక అని నేను అదే అనుకుంటున్నా కానీ ఈ దవాఖానకే వచ్చినారు. ఓ అమ్మ ఎట్లా చేయాలి ఏం కథ? నువ్వు అక్కడి నుంచి అక్కడనే వెళ్ళిపోరాదు, నేను ఏదో ఒకటి చెప్పి అలా కలిసి అందరం కలిసి వస్తాం గాని.
ఏమో అమ్మా నాకైతే భయం అవుతుంది. ఇక మీ అత్త కనుక నన్ను చూసింది అనుకో, ఇక నీ మొగనికి పోయి చెప్తుంది, ఓ అట్టెట్లయింది ఇట్టెట్లయింది, ఆనెందుకు రానిచ్చినావు ఇన్నెందుకు రానిచ్చినావు, ఆ పనికి ఎందుకు పోలే అని ఓ అమ్మ మస్తు అంటడే తల్లి. ఏమొద్దు పో, నేను పోతున్నమ్మా.
అయ్యో గట్లంటావు రమేష్, జర సాటుగా నిలబడరాదు. ఇక వాళ్ళు నన్ను చూస్తేనే కదా నేను మాట్లాడేది, చూడకుండా నేను పక్కకే వెళ్ళిపోతుంది ఇయ్యరాదు. జర బయటనే నిలబడు. ఇక మళ్ళీ నాకు ఒక్కదానికి అంత దూరం రావాలనుకో నాకు ఆ బస్సు తెలిసి పాడు కావు. ఇక ఆయన బస్సు ఎక్కితే నాకు పడదయ్యా, జరుండు కలిసిపోదాము.
సరే సరే, దబ్బున చూపించుకొని రా. ఓ అమ్మా సరిత, ఎంతసేపు అమ్మా ఫోన్లు మాట్లాడు? ఆ దవాఖానకు వచ్చింది చూపించుకుంటందుకా, ఫోన్లు మాట్లాడుతందుకా? ఏ పేషెంట్ చూడు చెవు కాడ ఫోన్ పెట్టుకొని గంటలు గంటలు మాట్లాడతారు. ఆ డాక్టర్ తోని మాట్లాడేదే ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు. ఆ టైంతో నన్న డాక్టర్ తో మాట్లాడక ఏమైనా చెవు కింద ఫోన్ పెట్టుకొని మాట్లాడతారు. ఏందమ్మా మీరు ఏం మనుషులు పాడయ్యిర్రు? గిసొంటోళ్ళు దవాఖానకు ఎందుకు వస్తారు చూపించుకుంటందుకు? సిగ్గులేనోళ్ళు.
ఓ డాక్టరు, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు, మంచిగా మర్యాదతో ఉండ చెప్తున్నా, మంచిగా మాట్లాడు. మా గిట్లా తిక్కలు ఇవ్వాలి, దవాఖానకు మందిని ఎవ్వని రానియకుండా చేస్తా ఏమనుకుంటున్నావు మరి? ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే మా కోసం ఒక చిన్న లైక్ కొట్టుర్రి. మీరు చేయాల్సిన పెద్ద పని ఏం లేదు, చిన్న లైక్ కొట్టిన అట్లనే హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, హైప్ కొడితే హైప్ పాయింట్స్ అనేవి మాకు వస్తాయి. ఆ హైప్ పాయింట్స్ అనేవి మా ఛానల్ ఇంకా ముందుకు పోనీకి హెల్ప్ చేస్తవి. అప్పుడు మా ఛానల్ ఈజీగా గ్రో కావడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కింద కింద కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.